ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏపీలో పరిణామాలకు వ్యతిరేకంగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నా నిరసన కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 45 రోజుల్లోనే 30కు పైగా హత్యలు జరిగాయని, దాడుల భయంతో దాదాపు 300 మంది వలస వెళ్లిపోయారన్నారు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అని ప్రశ్నించారు. చంద్రబాబు కుమారులు లోకేష్ రెడ్ బుక్ పట్టుకున్న ఫోటోలతో కూడిన హోర్డింగులు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారన్నారు. అందుకే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు ఢిల్లీలో ఇలా నిరసన చేపట్టామన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూని అవుతోందని, ఇటీవల పరిణామాలు ఎంతో బాధించాయన్నారు. ఢిల్లీ జంతర్ మంతర్లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ధర్నా కొనసాగనుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 45 రోజుల్లోనే 30 రాజకీయ హత్యలు జరిగాయని ఆరోపించారు. వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయని, ప్రైవేటు ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేశారన్నారు. రాష్ట్రంలో ఈ 45 రోజుల్లోనే 1000కి పైగా అక్రమ కేసుల్లో పెట్టారన్నారు జగన్. రాష్ట్రంలో గిట్టని వారి పంటలను నాశనం చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏనాడు ఇలాంటి దాడులు, దౌర్జన్యాలను ప్రోత్సహించలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమారులు లోకేష్ రెడ్ బుక్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్లు ఏర్పాటు చేయించారన్నారు. తనకు నచ్చని వారిపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని అందరి దృష్టికి తీసుకెళ్లి ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేయాలని కోరారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన, విధ్వంసాన్ని ప్రశ్నించకపోతే, వాటన్నింటినీ వెంటనే ఆపలేకపోతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేమన్నారు జగన్. రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, దాడుల, ఆస్తుల విధ్వంసం, చీనీ తోటల విధ్వంసం, వీటన్నిటిపై ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేశామని, వీడియోలు కూడా ప్రదర్శిస్తామన్నారు. రాష్ట్రంలో దారుణ స్థితిని అర్థం చేసుకోవాలని వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, చివరకు ఒక ఎంపీ కూడా తన నియోజకవర్గంలో తిరగలేని పరిస్థితి ఉందన్నారు. తమ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిపై పట్టపగలు రాళ్ల దాడి జరిగిందని, ఆయన వాహనాలను ధ్వంసం చేశారన్నారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటివేమీ చేయలేదన్నారు. హత్యలు చేయలేదు, దాడులు చేయలేదు, ఆస్తులు విధ్వంసం చేయలేదన్నారు. ఎవరి ఇళ్లలోకి చొరబడి వారిని వేధించలేదు, ఎక్కడా పౌరుల హక్కులకు భంగం కలిగించలేదన్నారు. రాష్ట్రంలో ఇప్పుడు భారత రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తున్నారని, చట్టం ముందు అందరూ సమానులే అన్న స్ఫూర్తికి విఘాతం కలుగడంతోనే ఢిల్లీకి వచ్చి నిరసన చేయాల్సి వస్తుందన్నారు. రాష్ట్రంలో ఎన్ని దారుణాలు జరుగుతున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారని, బాధితులపైన కేసులు నమోదు చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో అండగా నిలవాలని కోరారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ నిరసనకు సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, ఇంకొంతమంది సంఘీభావం తెలిపారు. జగన్ను కలిసి మద్దతు ప్రకటించారు.